చౌకచర్ల సుధీర్ నాయుడుకు ఘనంగా సత్కారం. నెల్లూరు నగరంలోని మహాత్మా గాంధీ నగర్ త్రీ ఎంఎం కార్ స్టూడియోలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన Human Rights Protection Council of India Media Public Relation Cell జిల్లా చైర్పర్సన్ చౌకచర్ల సుధీర్ నాయుడును నియమించడం ఎంతో హర్షదాయకమని శివాజీ యూత్ ఫౌండేషన్ అధ్యక్షుడు మోపూరు భాస్కర్ నాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా చౌకచర్ల సుధీర్ నాయుడును పలువురు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిల్వర్ ఓక్స్ అధినేత వెంకటాద్రి, కార్తికేయ ట్రేడర్స్ అధినేత తేజ నాయుడు, యోగేష్ నాయుడు, చీకవోలు శ్రీనివాసులు నాయుడు, జలదంకి యలమందయ్య, మునిశేఖర్ నాయుడు, వెంగళరావు నగర్ సాయిబాబా ఆలయ కమిటీ శ్రీనివాసులు నాయుడు, ప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుదినం. మా వెలమ సోదరుడు, వెలమ యూత్ ఫౌండేషన్ సెక్రటరీగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని నిర్వహించారు. ఇదే కార్కే కార్ కేర్ జోన్లో గతంలో వస్త్రదానం, అన్నదానం, రక్తదాన కార్యక్రమాలు, అలాగే ఎన్నో అనాథ సేవలు కూడా ఆయన చేయూతనందించినారు. చౌకచర్ల సుధీర్ బాబు గారు ఆయన మా అల్లుడు. ఆయన ఈరోజు ఒక సేవ చేయాలి, మరింత కేవలం వ్యాపార రంగంలో కాకుండా సేవా మార్గంలో కూడా ప్రజలకు సేవలు అందించాలి, వారి సమస్యలు పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో Human Rights Protection Council of India అనే ఒక ఆర్గనైజేషన్లో ఈరోజు ఆయన Media and Public Relation District చైర్మన్గా ఈరోజు పదవి స్వీకరణ చేశారు. ఆ సందర్భంగా వెలమ యూత్ ఫౌండేషన్ నుంచి, అటు శివాజీ యూత్ ఫౌండేషన్ నుంచి ఆయనకు ఒక చిరు సత్కారాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము.
గత పదిహేను సంవత్సరాలుగా త్రీ ఎం కార్ కేర్ స్టూడియోని కడప, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అత్యుత్తమైన సేవలు అందిస్తూ వ్యాపార రంగంలో ఒక మంచి పేరు తెచ్చుకొని, అదేవిధంగా వెలమ యూత్ ఫౌండేషన్లో సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తూ సామాజిక సేవా కార్యక్రమాల్లో చాలా విస్తృతంగా రాణిస్తూ ఎన్నో బ్లడ్ క్యాంప్స్ని కండక్ట్ చేయడం కావచ్చు, ఎంతోమందికి వస్త్రదానం కావచ్చు, అన్నదాన కార్యక్రమాల్లో చాలా చురుకుగా పాల్గొంటూ ఈరోజు తను కెరీర్లో ఒక ఒక మెట్టు పైకి వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో, మంచి కార్యక్రమాలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు Human Rights Human Protection Council of India, ఇది నీతి ఆయోగ్ వారి ఆధ్వర్యంలో నడిచే సంస్థ. ఇది మన కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థ. ఇది Human Council Protection of India అనే సంస్థలో డిస్టిక్ నెల్లూరు డిస్టిక్ చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించిన మా శ్రేయోభిలాషి, మా మిత్రుడు, మా కుటుంబ సభ్యుడు చౌకచర్ల సుధీర్ బాబు గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఏదైతే గత పదిహేను సంవత్సరాల్లో ఈ వ్యాపార రంగంలో సాధించిన అనుభవంతో, విస్తృతమైన పరిచయాలతో ఈరోజు హ్యూమన్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో చేపట్టబోతున్న ఈ బాధ్యతలు ఆయనకి మరింత పేరు తీసుకురావాలని, ఈ పదవి ద్వారా, ఈ బాధ్యత ద్వారా ఆయన మరింత ప్రజలకి చేరువ కావాలని, విస్తృతమైన సేవలు అందించాలని, ప్రాథమిక హక్కులకు సంబంధించి మరిన్ని కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేసి ప్రజల్లో ఆవశ్యకతను, హ్యూమన్ రైట్స్ యొక్క ఆవశ్యకతను తెలియజేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన రాబోయే రోజుల్లో ఎంతో మంది అభాగ్యులు, నిరాశ్రయులకి ప్రాథమిక హక్కుల గురించి తెలియని పరిస్థితుల్లో చాలా మందికి చాలా మంది కొన్ని ఆ, గురి కాబడుతున్నారు, చాలా నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఆయన ఒక మీడియా అండ్ పబ్లికేషన్స్ అనే బాధ్యతను అప్పచెప్పడం వల్ల దాంట్లో మరింత పరిచయాలు పెంచుకొని, మరింత అధ్యయనం చేసి ఆయన దీని ద్వారా ఎంతమందికి సేవ అందించగలిగితే అంత మంచి కార్యక్రమం చేసిన వ్యక్తిగా మంచి గుర్తింపు పొందుతారు. ఆయనకి మా అందరి తరపున, వెలమా యూత్ ఫౌండేషన్ తరపున అందరం కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తాం. రాబోయే రోజుల్లో ఆయనకి మరింత భగవంతుడు మరింత శక్తి సామర్థ్యాల్ని అందించి ఆయన మరింత ఉన్నత స్థానాలకు చేరాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
గారికి Human Rights Protection Cell Council of India నందు డిస్టిక్ చైర్మన్గా Media and Public Relations Cell Council of India నెల్లూరుకి డిస్టిక్ చైర్మన్గా ఎంపికైనందున మా వెలమ youth foundation, Shivaji youth foundation తరఫున చిరు సత్కారం చేయడానికి మేము ఇక్కడ అంతా కలిసాము. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అతను.
నా పేరు సుధీర్ నాయన బాబు. ఈ విధంగా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ కౌన్సిల్గా చైర్మన్గా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఎక్కడ ఏ కష్టం వచ్చినా నేను ముందుండి నడిపిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు వెనకుండి నడిపించిన నోవా బ్లడ్ బ్యాంక్ అధినేత మోపూర్ భాస్కర్ నాయుడు గారికి, ఎల్లంకి సుధాకర్ నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.